కత్తెర గుచ్చుకున్నప్పుడు నేను గట్టిగా అరిస్తే కొట్టారు వాళ్ళు. నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా, కేకలు పెట్టి కదిలిచ్చి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు. అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళారా?
సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము.
మీకు నొప్పి అంతా వస్తూ ఉందా?
నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది. నొప్పిగా ఉండి గుల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది నన్ను. ఈ 9 రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. నైట్ నిద్ర లేకుండా, తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేసాను.
మళ్ళీ డాక్టర్ని మీరు ఏమైనా వెళ్ళి అడిగారా?
అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను. 2 రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదామా. తర్వాత నిన్న వచ్చింది. నిన్న వచ్చి చూసి అది సీమ్ గుల్లా అని చెప్పేసింది. వెళ్ళారు వాళ్ళు. నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో గడ్డకి ఆకు ఉంటుందని అది కట్టారు. దానివల్ల అది బయటపడింది. ఈరోజు ఉదయానికి బాగా పెయిన్ వచ్చేసి ఎక్స్రే తీపిస్తేనేమో ఇప్పుడు అది బ్లేడు అది వచ్చేసి.
మీరు ఆపరేషన్కి మిమ్మల్ని డబ్బులు అడిగారా?
2000 అడిగారు అక్కడ.
ఎవరు అడిగారు?
మళ్ళీ మామూలుగా ఆంటీ, నాకు పెద్దగా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆంటీ మళ్ళీ ఆ 2000 ఇస్తే చేశారు.
అంటే ఇప్పుడు ఆ 2000 ఇస్తే
చేసిన తర్వాత మళ్ళీ తీసుకురావడానికి రూమ్ దగ్గరికి 500 తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
అదే వాళ్ళకి
వాళ్ళే నాకు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు.
హాస్పిటల్ వాళ్ళు. ఇప్పుడు ఆ 2000 ఇవ్వకపోతే ఆపరేషన్ చేయనన్నారా?
అలా ఏమన్.
అదే.
చెప్పండి, ఏం కాదు.
సరేలే.